మహాస్వామి కరుణామయ దృష్టి. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడూ ఉదయం లేవగానే గోవును దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. గోవులను కట్టిన కొట్టంలో సాయంత్రం సమయాలలో కూర్చొని ప్రజలతో మాట్లాడటం ఆయన అలవాటుగా చేసేవారు. ఆ కొట్టంలో ఉన్న ఒక ఆవు నిండు గర్భవతి. ఆ ఆవుకు ప్రసవ సమయం దగ్గర పడింది. కానీ ఆ ఆవు తీవ్రమైన ప్రసవ వేదనలో ఉంది. కడుపులో ఉన్న దూడను బయటికి తీయలేకపోతుంది. వెంటనే వైద్యులను పిలిపించారు. మహాస్వామి వారి మఠం కావటంతో పశువైద్య రంగంలో నిపుణులైన ఆరుగురు పశువుల డాక్టర్లు ఒకేసారిగా వచ్చారు. ఆ పశువైద్యులు ఆవును పూర్తిగా పరీక్షించిన తర్వాత వారు ఒకే తీర్మానంగా ఇలా చెప్పారు. దూడ కడుపులోనే చనిపోయిందని, దాన్ని బయటకు తీయాలని, తీయకపోతే ఆవు కూడా చనిపోతుంది అని తీర్మానం. ఈ విషయాన్ని మఠం యొక్క నిర్వాహకులు నెమ్మదిగా స్వామివారి దగ్గరికి వెళ్ళి చెప్పారు. అది విన్న స్వామివారు ఒక్కసారిగా తన కూర్చున్న ప్రదేశం నుంచి లేచి నేరుగా ఆవు ఉన్న కొట్టంలోనికి వచ్చారు. ఆవు ఎదురుగా కూర్చొని తన దృష్టిని ఆవుపై నిలిపారు. ఒక్కసారి కూడా తన దృష్టిని వేరే వైపు తిప్పలేదు. దూడ చనిపోయింది అని తీర్మానించిన ఆరుగురు డాక్టర్లు ఒక్కసారి స్వామి వైపు, మరొక్కసారి ఆవు వైపు చూశారు. అంతలో ఆవు కొంతసేపు తికమకగా కదలాడి ఒకచోట ఆగింది. మరికొద్ది సేపటికి ఆవు కడుపులోని దూడ బయటకు వచ్చింది. డాక్టర్లు చనిపోయింది అని తీర్మానించిన దూడ ఉల్లాసంగా లేచి నిలబడి ఉంది. వెంటనే ఆరు మంది పశువైద్యులు డాక్టర్లు ఇది ఒక అద్భుతం అని మహాస్వామి వారి కరుణామయ దృష్టి ఎంత గొప్పదో వారు గ్రహించారు.
స్వామివారు అవును మృదువుగా స్వామివారు ఆవును మృదువుగా నిమిరి లోపలికి వెళ్ళిపోయారు. అన్ని జీవులయందు స్వామివారి కృప ఎంత నిండుగా ఉంటుందో ఈ సంఘటన చెప్తోంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.